వెల్కమ్ టు అవర్ ఛానల్ రెండు వేల ఇరవై నాలుగులో సంపూర్ణ సూర్యగ్రహణం అప్పుడే ఈ సంఘటన మీకు తెలుసా సంపూర్ణ సూర్యగ్రహణం గురించి ప్రత్యేకంగా చంపాల్సినటువంటి పని లేదు భూమి తన చుట్టూ తాను తిరుగుతూనే ఇతర గ్రహాల చుట్టూ తిరుగుతూనే ఉంటుంది ఈ క్రమంలో భూమికి సూర్యునికి మంచి చంద్రుడు వచ్చినప్పుడు భూమి మీద కొంత భాగానికి సూర్యుడు కనిపించకుండా పోతాడు ఈ యొక్క క్రమంలో సూర్యగ్రహణం ఏర్పడుతూ ఉంటుంది తాజాగా ఈ యొక్క నూతన సంవత్సరంలో ఏప్రిల్ ఎనిమిదవ తేదీన సూర్యగ్రహణం ఏర్పడిపోతుందని శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు ఇది ఏర్పడటం వల్ల అంతరిక్షంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయని భూమిపై నివసించే సమస్త జీవరాశిపై ఇది ప్రభావం చూపుతుందని సమాచారం అంతేకాదు ఇది ప్రపంచమంతా ఒకే విధమైన ప్రతికూలతను చూపిస్తూ ఉంటుందని జ్యోతిష్యులు సైతం అంచనా వేశారు అయితే ఈ గ్రహణము మెక్సికో యునైటెడ్ స్టేట్స్ కెనడా గుండా ప్రయాణించి నార్త్ అమెరికాకు దాటుతుంది అందువల్ల ఎంతో ఆసక్తితో ఎదురుచూస్తున్న భారతీయులు మాత్రం ఈ గ్రహణం పడుతున్నంత చూడలేరు అయినా పెద్దవారు గ్రహణంలో చూడటం మంచిది కాదని చెప్తారు జ్యోతిష్యులు కూడా కొన్ని రాసుల వారు గ్రహణ సమయంలో బయటికి రావద్దు అని చెప్పారు ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క ఏడాదిలో సంపూర్ణ సూర్యగ్రహణం అద్భుతమైన చెప్పవచ్చు ఈ సంవత్సరం తొలి సూర్యగ్రహణము చైత్ర మాసంలో ఏప్రిల్ ఎనిమిదవ తేదీన అమావాస్య రోజు ఏర్పడుతుంది అమావాసిన యొక్క గ్రహం చాలా ప్రత్యేకమైనదిగా గ్రహణగా చెప్తూ ఉన్నారు అయితే ఈ గ్రహణం కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని మరికొన్ని రాశుల వారికి దురదృష్టాన్ని తీసుకువస్తుంది ధార్మిక పరంగా సూర్యగ్రహణానికి చాలా ప్రాధాన్యత ఉంది ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం కారణంగా లబ్ధిని పొందే అదృష్ట రాశులు ప్రస్తుతం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వారు సూర్యగ్రహణం కారణంగా మేషరాశి వారికి ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి విద్యారంగంతో పాటు సంబంధం ఉన్నటువంటి యొక్క మేషరాశి జాగ్రత్తకులకు ఇది ఉత్తమమైనటువంటి సమయము ఈ సమయంలో ఈ యొక్క జాతకులు శత్రువులపై ఎన్నో విజయాలను సాధించబోతూ ఉన్నారు ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది ఆర్థిక లాభాలను పొందుతారు సమాజంలో గౌరవము కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంది ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా పాల్గొనే అవకాశం కూడా ఉంది మిథున వారు ఈ సంవత్సరం అమావాస్య రోజు ఏర్పడే సూర్యగ్రహణం వల్ల మిథన రాశి వారికి లాభాలు చేకూరుతాయి ఈ యొక్క మిథున రాశి జాతకులకు ఉద్యోగులకు సంబంధించి శుభవార్తలు వింటారు మిథున రాశి జాతకులు వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది విద్యారంగంలో ఉన్నవారికి ఆశించిన మేర ఫలితాలు లభిస్తాయి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే లాభసాటిగా సాగుతాయి ఈ సమయంలో ఆరోగ్యం బాగుంటుంది ఆదాయం పెరగడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ అధిగమిస్తారు వారు ఈ సంవత్సరం తొలి సూర్యగ్రహణం వల్ల సింహరాశి జాతుకులకు లాభాలు చేకూరుస్తాయి సింహరాశి జాతుకులు ఆగిపోయిన పనులను పూర్తి చేసిస్తారు ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది పనిచేసే చోట గౌరవ మర్యాదలు లభిస్తాయి చేసిన పనికి తగిన ఫలితము దక్కుతుంది ఈ యొక్క సమయంలో ఏ పని చేసినా విజయం సాధిస్తారు వ్యాపారాలు చేయడానికి సింహరాశి వారికి అనుకూలమైన సమయము మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వారు ఈ యొక్క కన్యా రాశి రా జాతకులకు ఈ యొక్క తొలి సూర్యగ్రహణం మంచి ఫలితాలను ఇస్తుంది ఈ సమయంలో ఆర్థికంగా మీరు బలోపేతము అవుతారు వృత్తి వ్యాపారాలలో అనుకున్న పురోగతి సాగిస్తారు కుటుంబ సభ్యులతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు ఈ యొక్క సమయంలో నూతన వాహనాలు ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది కష్టపడి పనిచేసేవారు తప్పకుండా ఈ సమయంలో విజయం సాధిస్తారు విద్యారంగంలో ఉన్నవారు శుభవార్తలు వింటారు వైవాహిక జీవితంలో ఆనందం వెల్లడిస్తుంది ధనుసు రాశి వారు ఈ రాశి వారికి ఒక సూర్యగ్రహం ఆర్థికంగా లాభాలను చేకూరుస్తుంది ఆర్థిక సమస్యల నుంచి ధనుసు రాశి జాతకులు సమయంలో బయటపడతారు గౌరవ ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంది ఈ సమయంలో ఓపికంగా పనిచేయటం వల్ల మీ సొంతమవుతుంది పనిచేసే చోట మిమ్మల్ని అందరూ ప్రశంసిస్తారు వ్యాపారంలో గణనీయంగా లాభాలను పొందుతారు జీవిత భాగస్వామిత కూడా సంతోషంగా గడుపుతారు వీడియో రాస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి